హలో అందరికీ welcome back. నేను మీ Jyothi Krishna. ఈరోజు నేను కాలీఫ్లవర్తోని పకోడీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పకోడీకి కావాల్సిన పదార్థాలు: కాలీఫ్లవర్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. శనగపిండి, బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మిరియాల పొడి, కసూరి మేతి, ఓమా, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ముందుగా ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కాస్త బాయిల్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇలా మనము ఒక 3 to 4 minutes వరకు కాలీఫ్లవర్ని బాయిల్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ పూర్తిగా బాయిల్ అయ్యాక ఇలా స్ట్రైనర్లో తీసుకుందాం. ఇప్పుడు పకోడీ మిక్స్ కోసం ఒక బౌల్లో బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుందాము. క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి కానీ వాడచ్చు. నేను ఇక్కడ బియ్యపిండి వాడుతున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు మాత్రం ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, అలాగే దంచి పెట్టుకున్న మిరియాల పొడి, కసూరి మేతి కొంచెం నలిపి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఓమా, కొంచెం పసుపు, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి మొత్తం కాలీఫ్లవర్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మసాలాలు పూర్తిగా కాలీఫ్లవర్కి పట్టిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని వేయించుకోవాలి.
పకోడీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కాస్త రంగు మారేంత వరకు అలా కలుపుతూ వేయించుకొని తర్వాత వేయించుకున్న పకోడీలను తీసి సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడి వేడి and crispy cauliflower pakodi is ready. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన cauliflower pakodi తయారీ విధానం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And stay tuned for further videos.